देना पड़ेगा, क्योंकि वो जो वोट का हक है, आपका एक अहम वोट का हक है, तो आपको मुत्तहिद होकर इन फिरका परस्त ताकतों को आने वाले इलेक्शन में आपको शिकस्त देना।
One tablet a day, two tablet a day, five tablet.
బీఆర్ఎస్లోకి వచ్చి రెండు నెలలు అవుతుంది. కానీ మాకు బయట కాకుండా ఒక ఇంటి మనిషిలాగా మాకు ఒక మర్యాదగా ఇస్తున్నారు. కాబట్టి మేము ఎప్పటికి కూడా ఈ పార్టీకి సర్వీస్ చేసుకుంటాము, ఎప్పటికీ ఉంటాము అని కోరుకుంటున్నాను. ఒక రీజనల్ పార్టీకి నేషనల్ పార్టీ తేడా చెప్తాను. ఎందుకంటే నేను కూడా నైన్టీన్ నైన్టీ సిక్స్ నుంచి ఎన్ఏసీలో ఉన్నా. గతంలో కూడా మా నాన్నగారు ఒక సిఎల్పి లీడర్ ఉండే కాంగ్రెస్ పార్టీలో. ఓ రీజనల్ పార్టీకి నేషనల్ పార్టీకి తేడా ఏంటంటే, నేషనల్ పార్టీలో రోజు ఒక ఇన్ఛార్జ్ కొత్త ఢిల్లీకెంచో హర్యానాకెంచో రాజస్థాన్కెంచో వస్తాడు. మనము మా నాన్నది, నేను ఇది, నేను ఎన్ఏసీలో ఉన్నా అని చెప్పుకోవడం తప్ప.